డీఎస్సీ అభ్యర్థులకు భారీ శుభవార్త. ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మెగా డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేసిన సంగతి తెలిసిందే. ఈ రిక్రూట్మెంట్తో రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయనున్నారు. తాజాగా డీఎస్సీ విషయంలో ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న పేద విద్యార్థులకు ఉచితంగా కోచింగ్ ఇవ్వాలని నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏపీ బీసీ స్టడీ సర్కిల్లో అభ్యర్థులకు ఫ్రీ కోచింగ్ ఇవ్వనున్నట్లు Andhra Pradesh study circle director K Sridevi తెలిపారు. అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. ఉమ్మడి విశాఖ జిల్లా, అనకాపల్లి, అల్లూరి జిల్లాలకు చెందిన వెనుకబడిన తరగతులు, స్కెడ్యూల్ కులాలు, స్కెడ్యూల్ తెగలకు చెందిన అర్హులైన అభ్యర్థుల నుండి A P B C study circle D S C coaching కోసం దరఖాస్తులను స్వీకరిస్తోంది. అర్హులైన అభ్యర్థులు జూలై ఎనిమిది లోపు అప్లికేషన్స్ సమర్పించాలి. మొత్తంగా రెండు వందల మంది అభ్యర్థులకు రెండు నెలల పాటు ఉచిత కోచింగ్తో పాటు నెలకు మూడు వేల స్టైఫండ్, వెయ్యి రూపాయల విలువైన స్టడీ మెటీరియల్స్ ఇవ్వనున్నారు. సబ్మిట్ చేయాల్సిన సర్టిఫికెట్స్: అభ్యర్థులు తమ బయోడేటాతో పాటు పదో తరగతి mark list, inter, degree certificates, T C C mark list, TET qualification certificate, caste certificate, income certificate, Aadhaar card, bank passbook copy, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలను జూలై ఎనిమిది లోపు B C study circle sector six H D F C bank పైన, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలను జూలై ఎనిమిది లోపు B C study circle sector six H D F C bank పైన, M V P colony, Visakhapatnam, Visakhapatnam five three double zero one seven అనే అడ్రస్కు సమర్పించాలి. డీఎస్సీ కోచింగ్కు సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి అభ్యర్థులు nine four nine two five six nine one double seven అనే ఫోన్ నంబర్కు కాల్ చేయవచ్చు. ఖాళీల వివరాలు: ఏపీ ప్రభుత్వం జారీ చేసిన మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ద్వారా మొత్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ కానున్నాయి. అందులో ఎస్జిటి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, స్కూల్ అసిస్టెంట్స్ ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, టీజీటీ ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఒకటి, పీజీటీ రెండు వందల ఎనభై ఆరు, పీఈటీ నూట ముప్పై రెండు, ప్రిన్సిపల్స్ యాభై రెండు పోస్టులు ఉన్నాయి. వీటితో పాటు రెసిడెన్షియల్ మోడల్ స్కూళ్లు, బీసీ, గిరిజన స్కూళ్లలో రెండు వేల రెండు వందల ఎనభై ఒక్క ఖాళీలను భర్తీ చేయనున్నారు. మెగా డిఎస్సిపై సమీక్ష. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మెగా డిఎస్సిపై ఇటీవల ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఎలాంటి విమర్శలకు తావు లేకుండా పూర్తి పారదర్శకంగా మెగా డిఎస్సి నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. టెట్, మెగా డిఎస్సి మధ్య ఎక్కువ సమయం ఉండాలి అని అభ్యర్థులు కోరడంతో డిఎస్సి ఎప్పుడు నిర్వహించాలనే దానిపై అభ్యర్థులు, యువజన సంఘాల అభిప్రాయం తీసుకోవాలి అని మంత్రి సూచించారు. మెగా డిఎస్సి సిలబస్పై సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని మంత్రి నారా లోకేష్ ఖండించారు. సిలబస్లో ఎలాంటి మార్పులు చేయలేదు అని స్పష్టం చేశారు.